ఆ స్కిప్లు
ఎంత అయ్యి? హై స్కూల్ గ్రౌండ్ ఎదురుగుంటా లైటింగ్. ఈ కొట్లు గ్రౌండ్ గోడకి ఎదురుగా.
అదిగో అది నాకు అంటే రాలేదు అమ్మ, ఇంకొచ్చిందండి వయ్యారి అంటాడు, పెద్ద డిప్ప అంటాడు, చేతి పెడతాడు.
ఇవన్నీ పిల్లల సామాన్, చిన్నపిల్లలకి, చిన్నపిల్లలకు సంబంధించి ఇవన్నీ ఆడుకునే వస్తువులు అన్నమాట. ఇవన్నీ చాలా బాగున్నాయి. హై స్కూల్ గేటు ఇలా లోపలికి వెళ్తే అది వినాయకుడి గుడి. ఇవన్నీ ఎదరు కొట్లు అన్నమాట. బుడగలు ఇవి ఎంత లైటింగ్. ఇది హై స్కూల్ దగ్గర వినాయకుడు. ఈరోజు నిమగ్నం తీస్తారు. మామూలుగా ఎప్పుడు హై స్కూల్ దగ్గర వినాయకుడు ఉంటాడు. ఇదంతా హై స్కూల్ గ్రౌండ్. పాటలు అయితే హై స్కూల్ గ్రౌండ్లో వినాయకుడు అన్నమాట. మా దగ్గర కొట్టు దగ్గర హై స్కూల్ గ్రౌండ్ ఎదురుగుంటా వినాయకుడు.